గాజా మీద, పాలస్తీనియన్ల మీద ఇజ్రాయిల్ దాడి ప్రారంభించి ఇప్పటికి ఏడాది దాటిపోయింది. ఈ రోజుతో సరిగ్గా ఒక ఏడాది. అక్టోబర్ 7న వాళ్ళు దాడి ప్రారంభించారు. హెజ్బుల్లా తీవ్రవాద సంస్థ తమ దేశం మీద దాడి చేసిందని, తమ పౌరులకు హాని కలిగిస్తుందని ఇజ్రాయిల్ అప్పుడు కారణం చెప్పింది. కానీ జరిగింది ఏంటి? హెజ్బుల్లా చేసింది కాబట్టి హమాస్ను తుదముట్టించాలి, హమాస్ను దెబ్బతీయటం కోసం గాజా మీద దాడి చేయాలి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఏడాదిలో ఆ యుద్ధం అంతకంతకు విస్తరించిందే కానీ హమాస్ను దెబ్బతీసింది కానీ హెజ్బుల్లాని ఏదో అదుపు చేసింది కానీ ఏం లేదు. ఇప్పుడు గాజా దగ్గర నుంచి మొదలుపెట్టి ఆ తర్వాత ఇరాన్, ఆ తర్వాత లెబనాన్, ఆ తర్వాత యెమన్, ఆ తర్వాత సిరియా, 5 దేశాల మీద రకరకాల రూపాల్లో ఇజ్రాయెల్ దాడి చేస్తుంది. 40,000 మంది చనిపోయారు ఈ దాడుల్లో, 40,000 మంది. మళ్ళీ దీనికి ప్రతీకారంగా వాళ్ళు కూడా మిసిలీ దాడులు చేస్తున్నారు. మరి కీలకమైనటువంటి హమాస్ నాయకులు హనియేను ఇరాన్ భూతలంలోకి, ఇరాన్ భూభాగంలో ఉండగా హతమార్చటము, మళ్ళీ నస్రత్ను హతమార్చటము, ఇట్లాంటివి ఆ దేశాల భూభాగాల్లోకి ఆ క్షిపణులు లేకపోతే ఆయుధాలు ప్రయోగించి ఇజ్రాయెల్ దీనికి పాల్పడటం తీవ్రమైన ప్రతి దాడులకు దారితీసింది. ఇప్పుడు ఇరాన్ మా దేశ రక్షణ కోసం నేను చేసుకోవాల్సి వస్తుందని చెప్పి 180 క్షిపణులు వాళ్ళు పంపించారు. వాళ్ళు పంపించడం ఆలస్యం, అమెరికా అధ్యక్షుడు బైడెన్ మేము ఇజ్రాయెల్కు తోడుగా ఉంటాము, మేము దాడికి దిగితే మీతో ఉంటాము, మీకు మేము సహాయం చేస్తాము అని చెప్పి ఆయన ప్రకటించేశారు. ఈ విధంగా ఇది 5 దేశాలకు విస్తరించిన యుద్ధమే కాకుండా ప్రపంచంలో ఇది ఒక ఉద్రిక్త పరిస్థితికి దారితీసింది. ఇప్పుడు ఇరాన్ చమురు నిక్షేపాల మీద కూడా దాడి చేయండి అని కూడా ఇజ్రాయిల్కు సూచనలు, సంకేతాలు, వత్తాసులు లభిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ప్రపంచంలో స్టాక్ మార్కెట్ కల్లోలానికి గురైంది, భారతదేశం కూడా నష్టపోయింది, బ్యాంకుల వడ్డీ రేట్లలో కూడా పెద్ద కుదుపు వచ్చింది. అసలు ఆర్థిక వ్యవస్థ, ఇంధన ధరలు కూడా చాలా దెబ్బతినిపోతున్నాయి. ఇంకా గాజాలో అయితే కనుక అసహాయంగా పిల్లలు, వృద్ధులు, మహిళలు భారీగా మరణించడమే కాకుండా తిండి లేకుండా, మందులు లేకుండా అల్లాడిపోతున్నారు. లెబనాన్ ఎప్పుడూ ఇజ్రాయెల్ దాడికి అదొక అగ్నిగుణంలాగా ఉంటూనే మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మేము తుదముట్టి చేస్తాము, ఈసారి వెనక్కు తగ్గేది లేదని ఇజ్రాయెల్ చెప్తుంది. ఇలా వాళ్ళు గతంలో కూడా చాలాసార్లు చెప్పారు. 1992లో చెప్పారు, 2006లో చెప్పారు. కానీ హమాస్ కానీ లేకపోతే హెజ్బుల్లా కానీ ఇరాన్ కానీ పాలస్తీనా ఉద్యమం కానీ వాళ్ళ వెనక్కు తగ్గింది లేదు. ఎందుకంటే వాళ్ళకు న్యాయం వాళ్ళకు ఉంది, మా దేశం మా జాతికి మా మాతృభూమి ఉండాలనే హక్కు వాళ్ళకు ఉందని చెప్పి వాళ్ళు గట్టిగా పోరాడుతూ ఉన్నారు. ఇంకోవైపున ఇరాన్ను ఏదో ఒక విధంగా యుద్ధంలోకి దిగే పరిస్థితి ఇజ్రాయెల్ కల్పించింది, వ్యూహాత్మకంగా ఇజ్రాయెల్ను రంగంలోకి తెచ్చింది అనేటటువంటి అభిప్రాయం బలంగా ఉంది. ఈ పరిస్థితుల్లో భారతదేశం మనకి ఇరాన్తో మంచి సంబంధాలు ఉన్నాయి, కానీ ఇటీవల కాలంలో ఇజ్రాయెల్కు అమెరికా ద్వారా మరింత దగ్గరయ్యాం మనం. మోదీ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో ప్రధాని మోదీ మాట్లాడారు. టెర్రరిజం మంచిది కాదు ఈ పద్ధతిలో చెప్పారు. కానీ అసలు ఇజ్రాయెల్ చేస్తుంది యుద్ధమా? గాజా అనే దేశం కానీ దాని శక్తి ఎంత? ఆ చిన్న స్వయంపాలిత ప్రాంతం మాత్రమే. పాలస్తీనా బదులు దాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ మీద బలవంతంగా రుద్దినటువంటిది. ఎప్పటికప్పుడు ఆవాస ప్రాంతాల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. తీవ్రమైనటువంటి 40,000 లక్ష్యాల మీద మేము దాడి చేసామని ఇజ్రాయెలే చెప్తుంది. ఇజ్రాయెల్ పౌరులు మరణించిన నగరాలు దెబ్బతిన్నా మనం తప్పకుండా విచారిస్తాం. ఎక్కడ కూడా యుద్ధము లేకపోతే దాడులు మంచిది కాదు. కానీ అదే సమయంలో ఒక బాధలో తర్వాత తమ హక్కుల కోసము తమను తాము కాపాడుకోవటం కోసం ఒక ఇరానో లేకపోతే గాజానో లెబనానో చేసేదానికి ఇరాన్ మీద కత్తి కట్టి ఎలా అయినా దాన్ని మేము దెబ్బతీస్తామని అమెరికా లాంటి పెద్ద శక్తివంతమైన దేశం అండతో ఇజ్రాయెల్ చాలా సాంకేతిక ఆయుధ సామర్థ్యం ఉన్నటువంటి ఇజ్రాయెల్ దాడి చేయడానికి తేడా మనం చూడాల్సి ఉంటుంది. ఈ ఏడాది గడిచిన ఈ సమయంలో చాలామంది ఈ యుద్ధాన్ని ఏదో కావాలని రెండు దేశాల మధ్య యుద్ధంలాగానో లేకపోతే హెజ్బుల్లా వల్ల వచ్చిందనో చెప్పడం తప్ప గత 40-50 ఏళ్లలో ఇజ్రాయెల్ ఈ పని చేస్తూనే ఉంది అన్న ప్రాథమిక వాస్తవాన్ని వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. ఆఖరికి ఐక్యరాజ్య సమితిలో డీఎస్కలేషన్, ఈ కాల్పుల విరమణ కోసం ఒక విజ్ఞప్తి చేస్తే భారతదేశం దాన్ని సమర్థించిన పరిస్థితి కూడా లేదు. అమెరికా అయితే అసలే వ్యతిరేకంగా ఉంది. అమెరికా అండదు లేకపోతే వేల వేల డాలర్లు, లక్ష వేల కోట్ల డాలర్లు ఇస్తూ ఉంది, ఆయుధ రూపంలో సహాయం చేస్తూ ఉంది, సైనిక నిపుణులను పంపిస్తూ ఉంది. కాబట్టి అమెరికా అండ ఉన్నంత వరకు ఇజ్రాయెల్ దూకుడు ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. రెండో వైపున పశ్చిమాసియాలో ఈ విధమైన సంక్షోభం ఉంటే తద్వారా పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, ప్రపంచ వాణిజ్య వ్యవస్థ కూడా దెబ్బతినిపోయేటటువంటి ఒక తీవ్ర పరిస్థితి వస్తుంది. మన దేశంలోనే ధరల మీద, మారకం రేట్ల మీద ఈ ప్రభావం మనం చూస్తున్నాం. కాబట్టి ప్రపంచ శాంతి కోసం, పాలస్తీనియన్ల అలాగే ఆ దేశాల న్యాయమైన హక్కుల కోసం ఇజ్రాయిల్ యూదు జాత్యహంకార లేకపోతే ఆధిపత్య పోకడలను అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి చెప్పినట్టు ఆఖరికి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శిని కూడా రానివ్వలేదు ఇజ్రాయిల్. ఆయనకు దేశం తలుపులు మూసేసింది, రాకూడదు అని. ఇంకా ఐక్యరాజ్య సమితిని గుర్తించని దేశాన్ని ఎవరు అదుపులోకి తెస్తారండి? కాబట్టి చాలా తీవ్రమైన ఏడాది అయిన తర్వాత ఇప్పటికైనా ప్రపంచం కళ్ళు తెరిచి శాంతి దిశలో ఆ దేశాలను నడిపించాల్సిన అవసరం ఉంది. పాలస్తీనాకు ముందు నుంచి స్నేహంగా ఉండి, ఇరాన్కు స్నేహంగా